హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో ఏంటో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి. అదే అండి, మన విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్ స్వరాజ్ మైదానంలో సీఎం వైఎస్ జగన్ నూతనంగా ఇనాగ్రేట్ చేసిన అంబేద్కర్ స్టాట్యూని చూడటానికి వచ్చేసాం. ఈ స్టాట్యూకి సంబంధించిన పూర్తి వివరాలన్నీ వీడియోలోనే మెన్షన్ చేశాము, సో స్కిప్ చేయకుండా చూడండి. లోపలే కాకుండా బయట నుంచి కూడా చాలా ప్లెజెంట్గా ఉందండి. గ్రీనరీ అండ్ వాటర్ ఫౌంటైన్ అయితే స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. బయట చూసే వాళ్ళకి కూడా లోపలికి రావాలి అనిపించేంత బాగుందన్నమాట. సరదాగా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ అలా హాయిగా ప్రశాంతంగా టైం స్పెండ్ చేయాలనుకుంటే కనుక ఇది చాలా మంచి స్పాట్ అనే చెప్పాలన్నమాట. ఇంకా అలా మెల్లగా లోపలికి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసేసి ఫైవ్ రూపీస్ అండి. బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ అలాగే బస్ పార్కింగ్కి కూడా సపరేట్గా ఛార్జెస్ ఉన్నాయి. Like ten rupees, fifteen rupees. Bus parking అయితే కనుక హండ్రెడ్ రూపీస్ అనమాట. కెమెరాకి థౌజండ్ రూపీస్ పే చేస్తే లోపలికి అలౌ చేస్తారు. ఇక్కడ వీకెండ్స్లో అయితే కొంచెం ఎక్కువ రష్ ఉంటుందండి. వీక్ డేస్లో అయితే కొంచెం తక్కువ రష్ ఉంటుంది. సో వీక్ డేస్లో రావడానికి ట్రై చేయండి, because week డేస్లో వస్తే కనుక కొంచెం మంచిగా టైం స్పెండ్ చేయడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ ఇదిగోండి, ఇక్కడ గేట్ లోపలికి ఎంటర్ అవ్వంగానే ఇలా ఉంటుందన్నమాట. సో ఇక్కడ లెఫ్ట్లో టికెట్ కౌంటర్స్ ఉంటాయి. టికెట్ తీసుకుని అలా లోపలికి ఎంటర్ అవ్వంగానే చల్లటి గాలి, వాటర్ ఫౌంటైన్స్, పచ్చని మొక్కలు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇక్కడ చక్కగా ప్రతి చోట సీటింగ్ ఏర్పాటు చేశారు. అలాగే డ్రింకింగ్ వాటర్ కానీ వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ అన్నీ ఉన్నాయండి. ఇంకా ఈ అంబేద్కర్ స్టాట్యూ యొక్క ప్రత్యేకతల విషయానికి వచ్చేద్దాము. ఈ స్టాట్యూ వచ్చేసి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు ఉంటుందండి. పెడెస్టల్ గ్రౌండ్లో పాటు ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కూడా కట్టారు. గ్రౌండ్ ఫ్లోర్లో టోటల్గా నాలుగు హాల్స్ ఉంటాయండి. అందులో ఒకటి సినిమా హాల్, మిగిలిన మూడు అంబేద్కర్ డిజిటల్ మ్యూజియంకి సంబంధించిన హాల్స్ అన్నమాట. టోటల్గా పద్దెనిమిది ఎకరాల విశాల ప్రాంగణంలో కట్టారు. దీనికి నాలుగు వందల కోట్లు పైగా ఖర్చు పెట్టారండి. ఎనభై ఒక్క అడుగుల ఎత్తుగల పెడెస్టల్పై నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుగల అంబేద్కర్ స్టాట్యూని నిర్మించారు. మొత్తం కలిపి రెండు వందల ఆరు అడుగుల ఎత్తు ఉంటుందండి.
స్టీల్, బ్రాంజ్ మెటీరియల్ యూజ్ చేసి ఈ స్టాచ్యూని నిర్మించారు. మూడు వందల తొంభై టన్నుల స్టీల్ అలాగే నూట ఇరవై టన్నుల బ్రాంజ్ మెటీరియల్ని యూజ్ చేసి కట్టారండి. లైక్ ఎలా అంటే లోపల స్టీల్, బయట బ్రాంజ్ యూజ్ చేసి విగ్రహాన్ని నిర్మించారు. విగ్రహం అయితే అసలు చూడటానికి ఎక్స్ట్రాడినరీగా ఉందండి. మొత్తం ప్లేస్ చూడటానికి కన్నుల పండగగా చాలా హాయిగా ఉందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి బయట నుంచి చూసినప్పుడు అందరూ ఫ్రేమ్స్ అనుకుంటారు కదండి. నేను కూడా ఫ్రేమ్స్ అని అనుకున్నాను. బట్ అవి గోడ మీద చెక్కారంట. ఎంత చిన్న డీటెయిలింగ్స్ కూడా చాలా నీట్గా చెక్కారండి. ఇదైతే మినీ థియేటర్ ఇప్పుడు మీరు చూస్తుంది అయితే. ఇంకా లోపలికి వెళ్ళిపోయి మొత్తం అంతా చూసేద్దాము పదండి. ఈ విగ్రహాన్ని చూడటానికి ఎక్కడెక్కడ వారందరూ వస్తున్నారండి. లైక్ ఒడిస్సా, తమిళనాడు, ఇంకా ఇతర ఇతర ప్రదేశాలకు సంబంధించిన వారందరూ కూడా వస్తున్నారు. మన విజయవాడలో ఇదొక కొత్త టూరిస్ట్ ప్లేస్లా మారిపోయింది. అంబేద్కర్ స్టాచ్యూకి సంబంధించి స్టార్టింగ్ నుంచి ఎండ్ పాయింట్ వరకు మొత్తం అంతా వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి. మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఆర్ ఎల్స్ మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వచ్చేస్తాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ అనేది మాకు ఎంతో ఎనర్జీని, మోటివేషన్ని ఇస్తుందండి. సో that మేము ఇంకా ఇంట్రెస్టింగ్గా వీడియోస్, మంచి మంచి వీడియోస్ అన్నీ చేస్తామన్నమాట. అండ్ ఇంకా మీరు మా ఛానల్ నుంచి ఎలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటున్నారో తప్పకుండా మాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో మేము అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. అండ్ ఎక్కడైతే పాజిటివిటీ ఉంటుందో అక్కడ నెగిటివిటీ కూడా ఉంటుంది అని అంటారు కదండి. అలాగే ఇక్కడ కూడా చాలామంది మంచి గ్రౌండ్ని పాడు చేశారు, విగ్రహం పెట్టారు, కానీ ఏం ఉపయోగం ఉంది జనాలకి, గొప్పలు చెప్పుకోవడానికి తప్ప. పీడబ్ల్యూడి గ్రౌండ్స్ అనేది ఎగ్జిబిషన్స్కి వాళ్ళకి అయితేనే బాగుంటుంది అని చెప్పి మాట్లాడుకుంటున్నారండి. దీని మీద మీ వాల్యుబుల్ ఒపీనియన్ని కూడా మాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీరు ఆల్రెడీ ఈ ప్లేస్ని విజిట్ చేసేసి ఉంటే మీకు ఎలా అనిపించింది, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీరు ఎలా అక్కడ టైం స్పెండ్ చేశారు, విషయాలన్నీ మాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా వెళ్ళకపోయి ఉంటే కనుక తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. అలాగే పిల్లలతో వెళ్తే మాత్రం వాటర్ ఫౌంటైన్స్ దగ్గర వాటర్లో తడవనీయకండి. Because ఆ వాటర్లో కెమికల్స్ ఉంటాయండి, అవి స్కిన్కి అసలు మంచిది కాదు.
స్కిన్ ఎలర్జీస్ అవి వచ్చే ఛాన్స్ ఉందండి. ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలి అంటే వాటర్ జోలికి వెళ్ళనీయకుండా ఉండటమే మంచిది. అలాగే ఈవినింగ్ టైమ్స్ రావటానికి ప్రిఫర్ చేయండి. మార్నింగ్ నుంచి ఓపెన్ చేసే ఉంటుంది కానీ ఈవినింగ్ టైమ్స్ రావటానికి ప్రిఫర్ చేయండి. లైక్ ఫోర్ థర్టీ ఆ టైం నుంచి అయితే చాలా బాగుంటుంది. ఎండలో అస్సలు రావద్దు అన్నట్టు టైమింగ్స్ చెప్పలేదు కదా మీకు. మార్నింగ్ టెన్ నుంచి నైట్ సెవెన్ థర్టీ వరకు ఉంటుందండి. అలాగే మంగళవారం హాలిడే, because maintenance purpose అంట. సో ట్యూస్డే హాలిడే అనమాట.
ఒకసారి నైట్ వ్యూ ఎలా ఉంటుందో కూడా వీడియోలో చూపిస్తానండి ఎండింగ్లో, తప్పకుండా చూడండి.
సో ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు take care, bye bye, see you in the next video.